ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే మాత్రం మహిళలకు ఉచిత ప్రయాణంపై అయితే మాత్రం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా మహిళలకు బస్సులో, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించాలని చెప్పేసి గత ఎన్నికల్లో అయితే మాత్రం మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. ఆ మేరకు అయితే మాత్రం కార్యాచరణ ప్రణాళిక అయితే అమలు చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపై ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం కూడా జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే నెలకు 250 కోట్ల రూపాయలు ఆర్థిక భారం కూడా పడేటటువంటి అవకాశం ఉంది. అసలే నష్టాల్లో ఉన్నటువంటి ఆర్టీసీ, మరోపక్క ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తున్నామని చెప్పేసి గతంలో చెప్పినటువంటి ప్రభుత్వం ఆ మేరకు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకి భద్రత అవ్వచ్చు, లేకపోతే రకరకాలైనటువంటి అంశాలు ఈ యొక్క ఆర్టీసీలో ఉన్నాయి. కాబట్టి దీనిపై అయితే మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే మాత్రం విధి విధానాలను ఖరారు చేసే పనిలో ఉన్నారు. మరోపక్క 250 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే మాత్రం ఈ యొక్క ఆర్థిక శాఖపై భారం పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరోపక్క ఏ ఏ బస్సులపై ఉచిత ప్రయాణం కల్పించాలి అనేది కూడా కసరత్తు చేస్తున్నారు. ఒక పక్క పల్లె వెలుగు, అలాగే ఆల్ట్రా, మరోపక్క మిగిలినటువంటి ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా ఈ అవకాశాన్ని కల్పించాలా, లేకపోతే మరో పక్క తెలంగాణలో అవ్వచ్చు, లేకపోతే కర్ణాటకలో అమలు అవుతున్నటువంటి విధి విధానాలను కూడా ఖరారు చేయాలనే విధంగా ఒక అధ్యయనం అయితే చేస్తున్నారు. మరోపక్క విశాఖ అవ్వచ్చు, లేకపోతే విజయవాడ అవ్వచ్చు, ఇట్లాంటి మెట్రో నగరాల్లో కూడా ఇక్కడ మెట్రో సర్వీసుల్లో కూడా ఫ్రీ కల్పించాలా అనే విధంగా కూడా కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. మరోపక్క ఏంటి అంటే దీనికి విధి విధానాలు ప్రామాణికంగా ఏ విధంగా అమలు చేయాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలు మరోపక్క ఆధార్ కార్డును ప్రామాణికంగా చేయాలా, ఏ విధంగా వాళ్ళకి, లేకపోతే ఆర్టీసీ తరపున ఏమైనా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కార్డులు ఇవ్వాలనేది కూడా కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికైతే మాత్రం దీనివలన రాష్ట్ర ఖజానాపై 250 కోట్ల రూపాయలు నెలకి భారం పడేటటువంటి అవకాశం ఉంది. అయినా సరే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి ప్రయాణాన్ని అని చెప్పేసి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే మాత్రం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఓ పక్క కర్ణాటక, తెలంగాణలో అమలవుతున్న విధి విధానాలను కూడా అధికారుల్ని అడిగి తెలుసుకోవాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దీన్ని త్వరలో అమలు చేయాలి అనే విధంగా కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించడం జరిగింది. ఆ విధంగానే మరో రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త కానుక అయితే మాత్రం శ్రీకారం చుట్టింది. ఇది ఏ రోజు నుంచి అమలవుతున్నది అనేది ఇంకా ప్రకటించలేదు. కాబట్టి ఏదైనా తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఒక రోజునైతే మాత్రం మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నామని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా అయితే మాత్రం చేపట్టే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది.